కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల ద్వారా విద్యార్థులకు ఎంతో సేవ చేస్తున్నారని, పట్టభద్రులు అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ vemulawada నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ టిపిసిసి ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డితో కలిసి పట్టణ పరిధిలోని పలు పాఠశాలల్లో, కళాశాలల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో డిఎస్సి జరిగిందని, మళ్లీ గత 10 ఏళ్లుగా డిఎస్సి వేయలేదని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక డిఎస్సి వేశామని, 10 ఏళ్లలో ఉద్యోగాలు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 10 నెలల్లో 55,000 ఉద్యోగాలు ఇచ్చామని అన్నారు. గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి కాంగ్రెస్ ఏడాది పాలనలోనే జరిగిందని, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఉచిత బస్సు, ఉచిత కరెంటు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, 500కే గ్యాస్ సిలిండర్ను చేశామని, పట్టభద్రులు తమ మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డికి వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, municipal vice chairman Bingi Mahesh, Pulkamu Raju, Chiluka Ramesh, Annaram Srinivas, Thotaraju, Kokkula Balakrishna, Namala Lakshmirajyam నాయకులు పాల్గొన్నారు.
మరియు ధార్మిక డిగ్రీ కళాశాల వంటి మా పూర్వ విద్యార్థులకు అందరికీ ధార్మిక ఈ నెల 27వ తేదీన నిర్వహించబోయేటటువంటి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ప్రచారంలో భాగంగా గౌరవనీయులు మన ఆదిశ్రీ యాజమాన్యం తరఫున మరియు అధ్యాపక బృందం తరఫున చైర్మన్ నరేందర్ రెడ్డి గారు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా పోటీ కోరిక మేరకు నరేందర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాను.
27వ తేదీన ఈ పట్టభద్రులకు సంబంధించిన ఎన్నిక 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పాత నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, మన కరీంనగర్ సంబంధించినటువంటి ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నిక జరగబోతూ ఉంది. ఇప్పటి వరకు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా మీరందరూ కూడా ఆశీర్వాదం చేసి వారు గెలిపించిన సందర్భం. ఈసారి మరి ఈ ఎన్నిక ఈ 4 జిల్లాలలో 42 నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ 119 అసెంబ్లీ స్థానాలు ఈ రాష్ట్రంలో ఉంటే 42 స్థానాల్లో జరుగుతుంది ఎన్నిక. అంటే 3 భాగాలుగా రాష్ట్రం చేసినప్పుడు ఒక మూడులో 1/3 జరుగుతున్నటువంటి అతిపెద్ద ఎన్నికగా కూడా ఈ ఎన్నిక మనం చూడొచ్చు. ఈ క్రమంలో మీ అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పుడున్నటువంటి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇచ్చే విధంగా మీకు మేము అండగా ఉన్నా ముందుకు వెళ్ళండి చెప్పడానికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును నరేందర్ రెడ్డి గారికి వేసి గెలిపించమని కోరడానికి మీ మధ్యలోకి వచ్చింది.
సరే, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం, ప్రిన్సిపాల్ గారు, యాజమాన్యం కూడా నరేంద్ర రెడ్డి గారు నామినేషన్ వేసినప్పుడు మీరు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఆ రోజే నాకు ఒక విశ్వాసం కలిగింది, vemulawada లో పట్టభద్రులు మన వైపు ఉన్నారు, ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. నేను మీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎలాంటి ఆడంబరాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు పోకుండా లీకేజీలు అరికడుతూ ఉన్నంతలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతుండా లేదా చూడవలసిన బాధ్యత ఇప్పుడు పట్టభద్రులపై ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. 2014లో తెలంగాణ వచ్చిన రోజు ధనిక రాష్ట్రము, తెలంగాణ వచ్చిన రోజు 16,000 కోట్ల నిల్వ, 70,000 కోట్ల అప్పుతో ఏటా 6,000 వడ్డీ కట్టుకోమని చెప్పి ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ విడదీస్తే ఆంధ్రప్రదేశ్లో మన చిరకాల కోరిక. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చూసిన తర్వాత కట్ చేస్తే మీ ఆశీర్వాదం ఇక్కడ నేను ఎమ్మెల్యేగా రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలని ప్రజలంతా అవకాశం ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి స్వీకరించిన తర్వాత చూస్తే ఖజానా ఖాళీ, బీరువాళ్ళ చేతి పెడితే అనాపై చదువుతలే, చూస్తే 7 లక్షల కోట్ల అప్పులు ఈ రాష్ట్రంలో. ఆనాడు 70,000 కోట్ల అప్పుకు ఏటా 6,000 కట్టే మిత్తి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ ప్రభుత్వం మీరు ఇచ్చిన తర్వాత నెలకు 6,000 కట్టే పరిస్థితి వడ్డీ. ఎక్కడ సంవత్సరానికి 6,000 వడ్డీ, ఇప్పుడు నెలకు 6,000, అంటే 12 మాసాలు చూస్తే 72,000 మన ప్రజాధనం గత ప్రభుత్వం దొరగారు చేసినటువంటి అక్రమ అవినీతి, అక్రమ ధనార్జన చేసినటువంటి పరిపాలన వల్ల మనకు ప్రజా సంపద లూటి కాబడి ఏది వారు చేసినటువంటి దానికి మనం ఈరోజు ఈ సంవత్సరం 72,000 కోట్ల వడ్డీ కట్టింది. ఒకవేళ అలాంటి పరిపాలన వాళ్ళు చేసి ఉండకపోతే ఇంకా అద్భుతమైన పరిపాలన మన పేద ప్రజలు చేసుకునేవాళ్ళం. అయినా ఉన్నంతలో ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పాను. ఆడతల్లో ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, స్టూడెంట్స్ ఉంటారు మీరందరూ కూడా. గతంలో బస్ పాస్, ఈరోజు మీరు ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తున్నారు లేదా తల్లి? చేస్తున్నారు కదా. రేవంత్ రెడ్డి గారి వల్ల వచ్చింది కదా అవకాశం, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వచ్చింది కదా. ఏం చేసిండ్రు అని చెప్పి అడిగే బీఆర్ఎస్ బీజేపీ చెప్పడం కోసం నేను అడుగుతా ఉన్నాను. మీ ఇళ్లలో 200 యూనిట్లు కరెంటు కాల్చుకుంటే కరెంటు బిల్లు మాఫ్ ఉందా లేదు? ఇప్పుడు ఉంది కదా, అంతకుముందు ఉండేనా? రైతులకు ఆ రోజు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఏ పథకంలో తీసుకోరు, దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పేద ప్రజలకు ఉండే ఏ పథకమైనా అది కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన పథకాలు. 42 కోట్లతో మన ప్రాంతానికి కూడా ఒకటి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అంటే విద్యా విధానంలో మార్పులు తీసుకురావడం, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పన చేయడం, పట్టభద్రులు కూడా రాబో రోజుల్లో మెరుగైనటువంటి అవకాశాలు కల్పించడం కోసం చేస్తున్న ప్రయత్నం ఈ ప్రభుత్వానికి ఆ సమయంలో వస్తుంది కాబట్టి మీరు ఎండగా నిలబడమని చెప్పని కోరుతాను.
నేను ఎందుకు చెప్పదలుచుకుని ఇవన్నీ అంటే, మురుగు నీరు పోయి గుడిసెలో కలుస్తుంది, పట్టించుకున్న వాళ్ళు లేకుండే. మురుగు నీరు పోయి మూలావలు పడ్డది, పట్టించుకున్న వాళ్ళు లేడు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పగానే ఇంచుమించు 3 కోట్లు ఒకసారి, 2 కోట్లు ఒకసారి, 3 కోట్ల 80 లక్షలు, ఇంచుమించు 10 కోట్ల రూపాయలు ఈ మురుగు నీరు గుడిచెలో కలవద్దు, మూలవలు కలవద్దు, ఊరవతలు కలవని చెప్పని మొదటి దశలు ఇచ్చిన పనులు జరుగుతున్నాయి. ఆ తర్వాత మళ్ళీ మీటింగ్లో ఈ ఊరవతలు కూడా కలిసి ఎంఎండీలు కలుస్తుంది కదా, దాన్ని కూడా శుద్ధి చేయాలని చెప్పి మళ్ళీ 16 కోట్ల ప్రతిపాదన పంపించారు. అవి కూడా త్వరలో రాబోతున్నాయి. అంటే వేరే పట్టణ అభివృద్ధి, వేరే రాజధాని అభివృద్ధి, వేరే నియోజకవర్గ అభివృద్ధి కూడా శరవేగంగా ముందుకు పోతున్న జరుగుతున్న వస్తున్న ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును నరేంద్ర రెడ్డి గారికి వేసి ఈ ప్రభుత్వానికి అండదండలు అందియాలని చెప్పని సందర్భంగా కోరే ప్రయత్నంలో ఇవన్నీ చెప్పేటువంటి కార్యక్రమం. ఇవన్నీ మీకు తెలియదు కాదు, ఒక్కొక్కరు 100 మంది సమానం మీరందరూ కూడా. కానీ ఒకసారి చెప్పాలి అనేటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా మేము చేస్తున్న అంశాలు కూడా మీకు తెలియాలి కాబట్టి మీరు కూడా 10 మంది చెప్పడానికి అవకాశం ఉంటుంది. వెనుకబడిపోయిన vemulawada ముందుకు సాగుతున్న క్రమంలో ప్రజలను కూడా చర్చ తీసుకున్నామని చెప్పండి. ఈ జరగబోతున్న పనులు, జరగబోయే పనులు కూడా చెప్పడం కోసం ప్రయత్నం చేసిన.